హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే హ్యాపీగా లేనండి, కొంచెం డల్గా ఉన్నాను. రీజన్ ఏంటంటే చెప్తాను చివర్లో. ఇక్కడ ఏంటంటే నేను డైలీ చేసుకునే వర్క్సే ఇక్కడ నేను చూపిస్తున్నాను. కొంచెం ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా నేను రొటీన్గా ఇంట్లో వర్క్ అంతా చేసేసి ఇంకా నాకు చూస్తుంటాను క్లైమేట్ ఎలా ఉందా ఏంటి అని. బయట ఇక్కడ అంతా పర్లేదు, బాగానే ఉంది మాకు. సరే అని అన్ని వర్క్స్ చేసేసుకున్నాక ఇంకా డైలీ ఇంకేం చేస్తాను, ఎర్లీ మార్నింగ్ ఎండను చూసేసి నా పని నేను మొదలు పెడతాను కదా. అదే బట్టలన్నీ ఉతికేసి ఆరబెట్టేస్తున్నాను. ఇక్కడ బట్టలన్నీ మెషిన్లో వేసేసాను. అవి ఇంకొంచెం సేపు కొంచెం నాననివ్వాలని ఇక్కడ నేను బాల్కనీలోకి వచ్చి చెట్లన్నీ చూస్తున్నాను. చిన్న చిన్న మొక్కలకి దానికి చూడండి, మొన్న 2-3 మంత్స్ ముందు తెచ్చిన గులాబీ చెట్టు ఎన్ని మొగ్గలు వస్తున్నాయి దానికి, ఎంత బాగుంది కదా. అలాగే దాన్ని గమనిస్తూ ఉంటాను నేను. అసలు దాన్ని ఎంత కేర్ చేస్తానంటే అంత చేస్తాను. చాలా ఇష్టం నాకు ఈ మొక్క అంటే. చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్నాను, అవి ఇప్పుడు 2-3 పెద్ద పెద్ద ఏమంటారు కొమ్మలు, అలా కొమ్మల్లా వచ్చేసింది. ఇంకా చూసి నేను చాలా హ్యాపీగా అవుతాను ఆ మొక్కను చూస్తే మాత్రం డైలీ. అలాగే ఇక్కడ నేను బట్టలన్నీ ఇంకా ఉతికేసి ఆరబెట్టేశాను ఈ గ్యాప్లోనే. ఈ వర్క్స్ అయ్యేలోపు నేను ఇంక ఇక్కడ కిచెన్లోకి కూడా వచ్చేసాను ఫ్రెష్ అయిపోయి. ఇక్కడ నేను ఇంకా ఫస్ట్ ఇంకా కిచెన్లో వాటర్ అయిపోతే ఆ వాటర్ని అంతా పట్టేసి బిందెలో పెట్టేద్దామని ఆన్ చేసాను. ఇక్కడ ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసి కిచెన్లో వర్క్ అనేది తగ్గించుకుంటాను. బట్ ఎందుకంటే ఈరోజు నేను కొంచెం మూడ్ అప్సెట్ అయ్యింది, అందుకని కొంచెం లేజీ అనిపించింది. కొంచెం చిన్న చిన్న వర్క్స్ అన్నీ అలా పెండింగ్లో ఉంచేసాను. ఇవి నైట్ క్లీన్ చేసాను, జస్ట్ అలా అలా ఉంచేసాను. కిచెన్ అయితే కూడాను సర్దలేదు, మొన్న సర్దింది అలా ఉంచేసాను అంతే. కొంచెం నీట్గానే ఉంటుంది కదా అని పట్టించుకోలేదు. కిచెన్ వర్క్ పెట్టుకుంటే వేరే వర్క్ అయితే ఏది చేయలేకపోతున్నాను, అందుకని కిచెన్ని ఇంకేం పట్టించుకోలేదు. ఎందుకు మూడ్ అప్సెట్ అయిందంటే, నేను మొన్న జనవరిలో ఒక చిన్న ఐటెమ్ ఎక్కడ పెట్టానో గుర్తులేదు, అది పెట్టేసి గోల్డ్ది, అది చిన్నది ఆర్నమెంట్, అది మర్చిపోయానండి. అది మర్చిపోయినందుకు అన్నీ పీకేసాను బీరువాలో ఉన్నవి. అది ఎవరైనా చూస్తే బీరువా toor అనుకుంటారు, బట్ కాదు. కానీ బట్టలన్నీ ర్యాకుల్లోంచి తీయాల్సి వచ్చింది, తీసాను. ఎక్కడ శారీ కింద పెట్టేశానో, ఏ ర్యాక్లో పెట్టేశానో నాకు గుర్తులేదు. చిన్న కవర్లోనూ ఎక్కడో పేపర్లోనూ దాన్ని పెట్టేసి గోల్డ్ని వదిలేశాను. అది నేను మర్చిపోయాను అనమాట. అందుకని చాలా బాధపడుతున్నాను. అది ఇప్పుడు కనిపించట్లేదు నాకు, ఉందా అసలు లేదా, పోయిందా, ఎక్కడ ఉంచాను అనేది నాకు అర్థం కావట్లేదు. ప్రతి శారీ తీసి చూస్తున్నాను, ఇవన్నీ అసలు నేను తీసిందే లేదు సర్దినప్పటి నుంచి. ఇవి ఒక 7-8 మంత్స్ అయిపోయి ఉంటుంది. ఇవి అస్సలు కట్టుకోము కదా, నాకు ఇవన్నీ కూడాను కొనుక్కున్నావు కాదు, ఇలా మ్యారేజ్ ఫంక్షన్లకి అలా గిఫ్ట్గా ఇస్తారు కదా వాళ్ళ మ్యారేజ్ జరిగే ముందు మనకు బంధువులు, అలా వచ్చిన శారీస్ ఇవి. ఈ శారీ అయితే మాకు హైదరాబాద్లో చుట్టాలుంటే అది ఇచ్చారు, ఆ పర్పుల్ది. ఈ శారీ అయితే మా ఆంటీ నాకు గిఫ్ట్గా ఇచ్చింది. ఆమెకి ఫంక్షన్‌కి ఏదో ఇచ్చారంట శారీ. ఇది కూడా నాకు ఫంక్షన్‌కి వచ్చిన శారీనే. ఇవన్నీ గిఫ్ట్‌గా వచ్చినవి. అసలు నేను 1, 2 సార్లు కొన్ని కట్టుకున్నాను. మళ్ళీ ఏం కట్టలేదు. ఇంకా బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేపించలేదు ఇవి. అలా కొన్ని కొత్తగానే ఉండిపోయాయి. శారీస్ ఎవరైనా గిఫ్ట్‌గా ఇచ్చినా, ఇంకే వస్తువులు ఇచ్చినా అవన్నీ నేను అలాగే దాచుకుంటాను. ఇది కూడా గిఫ్టేనండి. ఇది ఎలా అంటే నేను ఒక కుకింగ్ చేశాను ఒక కాంపిటీషన్‌లో. అక్కడ నాకు శారీ గిఫ్ట్‌గా వచ్చింది. అందుకని ఇది 7 ఇయర్స్ ముందుది. అయినా ఇంతవరకు ఒక్కసారి కూడా కట్టుకోలేదు. జస్ట్ గుర్తుగా పెట్టుకుంటాను అంతే. అలానే వేరే వాళ్ళకి కూడా ఇవ్వలేదు. చూడండి కట్ కూడా చేయలేదు. అలాగే ఉండిపోయింది అంతే. అప్పుడప్పుడు ఓపెన్ చేసి దానికి ఏదైనా దుమ్ము ధూళి ఉంటే క్లీన్ చేసుకుంటా ఉంటాను. అంటే బీరువాలో ఉంచుతాం కాబట్టి స్మెల్ అలాంటివి వస్తూ ఉంటాయి. బట్ దాన్ని రాకుండా జాగ్రత్తగా చూస్తూ ఉంటాను. ఈ శారీ కూడా మ్యారేజ్‌కి ఎవరో ఇచ్చారు. అంటే వాళ్ళ మ్యారేజ్‌కి నాకు గిఫ్ట్‌గా ఇచ్చారు ఊళ్ళో. ఇలా అన్నీ గిఫ్ట్‌గా వచ్చిన శారీసే. ఇదైతే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేపించింది మా ఆంటీయే. అది ఎక్కడో బ్లౌజ్ మిస్ అయింది. కట్టుకుంటే కదా డైలీ మనకు తెలుస్తాయి అవి ఎక్కడెక్కడ ఉంటాయని. ఎప్పుడో ఎక్కడో వేసేసి పెట్టేసాను అనుకో అవి అస్సలు కనిపించవు. ఇదొక్కటే స్టిచ్ చేపించామన్నమాట. ఇంతకుముందు ఇంకా 2, 3 శారీలు అలా ఉంచేసినవి. ఇక్కడ 7 శారీస్ పైన ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి లోపల బీరువాలో గిఫ్ట్స్ ఇచ్చినవి, అంటే గిఫ్ట్ లాగా ఇచ్చిన శారీస్ అన్నీ. బట్ అవన్నీ నేను చూపించలేదు. ఇది బీరువా టూర్ కూడా కాదు. నా ఐటెం మిస్ అయినందుకు మాత్రమే తీశాను. అనుకోకుండా ఇంక వీడియో తీసి ఇంక ఇలాగా చూపిద్దామని నేను ఇలా వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇవన్నీ నావన్నమాట, నేను కొనుక్కున్న ముందు శారీస్. ఇంక దీంట్లోనే కొత్త కొత్త ఐటమ్స్ అన్ని పెట్టుంటాను. అంటే కొత్త లెగ్గింగ్స్, ఇంకా వాడని ఈ క్యాప్ అయితే వింటర్ కొని తీసుకున్నాను, బట్ అస్సలు వాడలేదు. అలాగే ఇక్కడ షరారా అలాంటి కొత్త కొత్తవన్నీ ఉన్నాయి. ఇంకా శారీస్ కూడా నేను కొనుక్కున్న వర్క్ శారీస్ అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. కొంచెం క్లమ్జీగానే ఉంటుంది, ఎందుకంటే నేను సర్ది చూపించలేదు అనుకోకుండా నా వస్తువు కోసం తీసినందుకు. ఈ ర్యాక్లో మాత్రమే బట్టలు తీసాను ఫస్ట్. ఇంకా చాలా తీసి చూడాలి, అంత అయితే టైం లేదు. రోజులో నేను ఇవన్నీ పెట్టుకుంటే వేరే వర్క్స్ చేయలేను కదా, అందుకని కొంచెం కొంచెంగా తీసి చూస్తున్నాను. అది కూడా ఇంకా వేరే పని చేస్తూ ఈ బట్టలను అయితే అస్సలు ముట్టను. నీట్గా ఫ్రెష్గా ఉన్నప్పుడు మాత్రమే బట్టలు నేను తీసి క్లీన్ చేసుకొని చూస్తూ ఉన్నాను ఒక్కొక్క ర్యాకు. ఇంకా అవి దొరకలేదని ఆ ర్యాక్లో మళ్ళీ సర్ది పెట్టేసాను ఊరికే అలా అలా. మళ్ళీ ఇంకా నెక్స్ట్ ర్యాక్ తీయాలంటే కొంచెం టైం పడుతుంది కదా, దానికోసమని చూస్తున్నాను ఇవి సరిగ్గా ఉంచానా లేదా ఇంకా ఏంటి అని. ఇవన్నీ కూడా ఒక సైడ్ పెట్టేసాను అనమాట. పైన 2 శారీస్ 3 శారీస్ ఉన్నాయి కదా, ఆ 3 తప్ప మిగతావన్నీ గిఫ్ట్ లాగా ఇచ్చినవి. కిట్ సైడ్ కూడా అలాగే శారీస్ అన్నీ పెట్టాను, ఇవి నేను కొనుక్కున్నవి.
కొనుక్కుంటాం కానీ అస్సలు కట్టుకోము. ఇంకెప్పుడు ఇంట్లో డ్రెస్సెస్ కానీ ఇంకా లేకపోతే నైట్ వేర్ అలా ఉంటారు కదా. బట్ నేను డ్రెస్సెస్ వేసుకున్నాను కానీ శారీస్ తక్కువ. ఇదైతే కొత్త శారీ, ఇంక ఇది కూడా పట్టు శారీస్ ఇవన్నీ అలా ఉంచేసాను. ఇదైతే వర్క్ది, అస్సలు ఇంతవరకు స్టిచ్చింగ్ కూడా చేయించలేదు. నేనే ఓన్గా కొనుక్కున్న శారీస్ అవి పైనవి. ఇవన్నీ ఇంకా గిఫ్ట్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను ఎలా తీయాలో ఏంటి అన్నీ చూపిస్తాను నెక్స్ట్. ఇంకా నాకైతే ఐటమ్ అయితే మొత్తానికి ఇంకా నేను చూస్తున్నాను, అది దొరికిందా లేదా చూసి మళ్ళీ మీకు ఇంకో వీడియోలో చెప్తాను. ఇంక ఇవే కాదు, పక్కన ఇంకా వేరే కప్బోర్డ్స్లో అంటే పక్కన పెడతాం కదా షెల్ఫ్లో, ఆ షెల్ఫ్లో ఉన్నవి కూడా తీసి పడేసానండి. అంత చిరాకు వచ్చింది, ఎక్కడ పెట్టానో ఏంటో తెలియలేదు నాకు అసలు. సరేలే అని ఎంత కష్టమైనా సరే చూద్దామని అన్నీ తీసి పక్కన ఉంచేసాను. మొత్తానికి దొరికితే మళ్ళీ ఇంకో వీడియోలో చూపిస్తాను. అంతేనండి ఇంకా ఈ వీడియో ప్రజెంట్ అయితే. Thank you so much. ఎవరైనా subscribe చేయకపోతే చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఇంకా నేను మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ వీడియోలో కొంచెం ఫీల్ అవుతూ తీసాను, ఎందుకంటే నాకు ఇంకా నా వస్తువు దొరకలేదు. ఇవన్నీ చెక్ చేశాక నేను ఇంకా కొన్ని ర్యాక్స్ ఉన్నాయి, అవన్నీ కూడా క్లీన్ చేసి చూడాలి. ఇవన్నీ అయితే అస్సలు ఓపెన్ చేయలేదు, అన్నీ అయితే తీసి పడేసాను ప్రజెంట్. ఇంకే అంతే అండి. Thank you so much. Bye bye. చూసిన వాళ్ళు.